సోమవారం ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతి సందర్భంగా నల్గొండ మండలం నర్సింగ్భట్ల గ్రామంలో ఛత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శివాజీ చిత్రపటానికి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
సోమవారం ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతి సందర్భంగా నల్గొండ మండలం నర్సింగ్మట్ల గ్రామంలో ఛత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శివాజీ చిత్రపటానికి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. శివాజీ ధీరత్వాన్ని, పోరాట పటిమను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, బహుజనుల నాయకుడు, రైతుల సంరక్షకుడు, స్త్రీలను గౌరవించిన మహారాజు మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, శివాజీ సమాధి జయంతి చేసిన చరిత్రను మరవద్దని అన్నారు. భారతదేశ చరిత్రలో బహుజన రాజ్యాన్ని స్థాపించిన మొదటి చక్రవర్తి, తన రాజ్యంలో అన్ని వర్గాలకు అవకాశాలు కల్పించిన మహారాజు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి హరికిషన్, యూత్ సభ్యులు తిరుమల రాము, ముక్కముల శేఖర్, చామకూరి మహేష్, ఎడ్ల సురేష్, దోమలపల్లి సైదులు, తిరుమల శంకర్, ఎడ్ల రాములు, కోడి శంకర్ యాదవ్, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
భవానీ జై భవానీ, జై భవానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ, జై భవానీ.